నమస్తే అండి మన తెలుగు వారందరికీ. ఈరోజు మేము పీతల పులుసు చేసి చూపించబోతున్నాం. అందరూ కూడా మేము ఎలా వండుతున్నాం మీరు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పీతల పులుసు. పీతలు బాగా చేసుకున్నాం చూడండి, మంచి నీట్గానే ఇలా బాగా చేసుకోవాలండి. ఏమో మన పీత కాళ్ళకి గోర్లు ఉంటాయి కానీ గోర్లు తీసేసాం మేము. ఏమంటే మనకి గుచ్చుకుంటే కొంత తీసి ఉండండి. చూడండి, ఇప్పుడు అన్ని రెడీ చేసుకున్నామండి పీతల పులుసుకి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చింతపండు గురిజండి, అలాగే ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నాం, మిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే పీతలు మొత్తం అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు అయితే స్టార్ట్ చేస్తున్నాం, ఇంక వంట స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు 2 స్పూన్లు నూనె వేసుకున్నాం అండి, ఆయిల్, అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం ఇందులో, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం అండి. ఇది ఉల్లిపాయలు వేగినాయి అండి ఇప్పుడు బాగానే. చూడండి, ఇప్పుడు మనం ఇది పీతలు వేసుకుంటున్నాం అండి. పీతలు కూడా ఇందులో వేసుకున్నాండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలండి ఇందులో. అలాగే మనం బాగా చేసుకున్న అట్లు కాళ్ళు అన్నీ కూడా అండి. ఈ కాళ్ళే మెయిన్ రుచికరమైన ఈ కాళ్ళే అండి పీతలకి, పీతల కూరకి. మనం ఇలాగా తిప్పుకోవాలండి. వేసుకున్నాక నూనె అంతా కూడా మూతి పట్టుకుని బాగా వేగితే ఇప్పుడు ఇవి. చూడండి, పీతలు మంచి బాగా వేగినాయండి ఇవి. ఇప్పుడు అలాగే మనం ఈ పీతలు వేగినాయి కాబట్టి ఇప్పుడు మసాలాలో కారం అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇందులో చూస్తున్నాండి, మేము వేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఇప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండి ఒక 5 నిమిషాలు అండి కొంచెం మగ్గన వాళ్ళండి దీన్ని ఇలాగా ఈ అల్లం స్మెల్ పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి ఇప్పుడు. అలాగే ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకుంటున్నాం అండి. పసుపు ఒక అర స్పూన్ వేసుకున్నాం అండి. పసుపు వేసుకున్నాం కదండి, ఇందులోనే మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకోవాలండి దీన్ని. చూడండి, అల్లం వేసాం కదండి, అల్లం కూడా బాగా వేగిందండి. ఇప్పుడు మనకి ఇందులో ఉందండి, ఇప్పుడు మసాలాలు మనం వేసుకుంటున్నాం, మీరు చూడండి. ఇది ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నామండి. ఒక స్పూను మిర్చి మసాలా వేసుకున్నామండి.
2 స్పూన్లు కారం వేసుకున్నామండి. అంటే ఇది పెద్దదండి, చిన్న స్పూన్తో దీంట్లో వేసుకుని వేస్తున్నామండి. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకోనండి. అప్పుడు కొద్ది వాటర్ పోసుకోవాలండి ఇందులో. అలాగే సాల్ట్ వేసుకున్నాం, స్పూన్ సాల్ట్. ఫస్ట్ నుంచి వేసుకోలేదు కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాం సాల్ట్. చూడండి, ఈ పీతల కూర మాత్రం ఇలాగ అందరూ కూడా ట్రై చేయండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. అందరూ కూర వండడం రాలేని వాళ్ళు కూడా వండుకోవచ్చండి ఈ రకంగా. చూస్తే కూడా బాగుంది, బాగా తయారైందండి కూర గ్రేవీ కింద. ఇప్పుడు మా కారం అన్ని మసాలా అన్ని వేసాం కదండి, బాగా అయ్యిందండి. ఇప్పుడు బాగా వేగింది. ఇప్పుడు అలాగే మనం చింతపండు పులుసు మనం వేసుకుంటాం చూడండి, గురించి ఇందాక తయారు చేసుకున్నది. చింతపండు కూడా బాగా ఎక్కువ వేసుకోకూడదండి, ఒక్క నిమ్మకాయ సైజు చింతపండు వేసుకున్నాం మేము. మనకి చింతపండు పులుసు సరిపోదు కాబట్టి అండి ఒక కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాం ఇందులోను. ఒక పులుసుకి మనకి గ్రేవీ సరిపోవాలి కదండి మరి, అందుకని మనం ఒక కప్పు వాటర్ వేసుకున్నామండి. ఒకవేళ కారం కూడా మనకు సరిపోతే కూడా కొంచెం ఎక్కువ తినకుంటే వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మాకు సరిపోద్ది కాబట్టి మేము 2 స్పూన్లు వేసుకున్నాం మేము. ఇప్పుడు మేము టమాటాలు వేసుకోలేదు కాబట్టి అండి, అందుకనే మేము టమాటాల బదులు టమాటా పేస్ట్ వేసుకుంటున్నాం. ఇది రెడీమేడ్ పేస్ట్, అందుకని మేము ఇప్పుడు వేసుకుంటున్నాం ఇది. అందుకని టమాటాలు అయితే ముందే వేసుకోవాలి కదండి, మళ్ళీ మీరు చూస్తారని చెప్తున్నాం. చూడండి, పీతల పులుసు రెడీ అయిపోయిందండి. మేము ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాం. పీతల పులుసు కనిపించింది కదా చూడండి, కొత్తిమీర వేసుకుంటున్నాం అండి. పీతల పులుసు అయితే మాత్రం చాలా రుచికరంగా తయారైందండి, బాగుందండి. ఇప్పుడు ఇది మీరు అందరూ కూడా ఇదే రకంగా తయారు చేసి అందరూ వండుకుని తినండి. చూడండి, పీతలు మంచి బాగా ఉడికినాయండి. పీతలు కూడా, పీతలు చూడండి మంచి నెంబర్ వన్గా ఉడికినాయి. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. పీతల పులుసు కనిపిస్తుంది కదండి పీతలు.